అందరికీ సాయిరామండి. ఈరోజు గురువారం కదండి. ఈ గురువారం రోజు రుద్రాభిషేకంలో సాయీశ్వరుడి దర్శనం చేసుకుందామండి. ఈ గురువారం రుద్రాభిషేకం వారం పూజ కీర్తిశేషులు పాలచర్ల రామకృష్ణ గారు ధర్మపత్ని చిట్టమ్మ దంపతుల కుటుంబం పేరున జరిగింది. ఈ రుద్రాభిషేకాన్ని వీరి కుటుంబ సభ్యులే చేయించుకున్నారు. ఇప్పుడు కొద్దిగా పూజ చూసి హారతి తీసుకుందామండి. సాయిరామండి.
ఓం గణనాథాయ నమః. ఓం ప్రజాపతయే నమః. ఓం హిరణ్యవేత్రే నమః. ఓం తత్పురుషాయ నమః. ఓం గిరీశాయ నమః. ఓం గిరిశాయ నమః. ఓం అనగాయ నమః. ఓం భుజంగభూషణాయ నమః. ఓం భక్తాయ నమః. ఓం గిరిధన్యే నమః. ఓం గిరిప్రియాయ నమః. ఓం కృత్తివాసినే నమః. ఓం పురారాధే నమః. ఓం భగవతే నమః. ఓం ప్రమదాధిపాయ నమః. ఓం మృత్యుంజయాయ నమః. ఓం సూక్ష్మతన్వే నమః. ఓం జగద్వ్యాపినే నమః. ఓం జగద్గురువే నమః. ఓం వ్యోమకేశాయ నమః. ఓం మహాసేనజనకాయ నమః. ఓం చారువిక్రమాయ నమః. ఓం రుద్రాయ నమః. ఓం భూతపతయే నమః. ఓం స్థానవే నమః. ఓం హైబుద్ధ్యాయ నమః. ఓం దిగంబరాయ నమః. ఓం ఆదిత్యవర్ణం తమసరూపాలే సర్వాణి రూపాణి విచిత్య ధీరః నామాని కృత్వా వివదన్యదాతే పరితే ధర్మనో
పుష్పాలక్షంతలు దోశలు పట్టుకుని వచ్చాం.
ఓం ధాతా పురస్తాద్యముదాజహార
నాన్యః పంథా అయనాయ విద్యతే.
సహస్రశీర్షం దేవం విశ్వాక్షం విశ్వసంభువం
విశ్వం నారాయణం దేవమక్షరం.